Hello friends, చిన్న విషయం చెప్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. నేను లాస్ట్ చేసిన వీడియోకి one point four K views, fifteen likes అయితే వచ్చాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, మన తెలుగు వాళ్ళు లక్షల కోట్ల మంది రోజు యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటారు. కానీ కొద్ది మంది మాత్రమే వీడియోస్ని లైక్ చేస్తారు. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాలా కొత్తగా వీడియోస్ చేసే వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్ అయితే అనిపిస్తుంది. నా వీడియోస్ కూడా చాలామంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు అనే ఎంకరేజ్మెంట్తో వీడియోస్ ఇంకా కొత్తగా చేయాలి అనే ఆశ అయితే కలుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఏమీ కాదు, మీరు చూసే ప్రతి వీడియోని ఒక్క లైక్ అయితే ఇవ్వండి. కంటెంట్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పేది తప్పుగా అయితే అనుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.